పెళ్లి చేసుకుంటానని యువతిని మోసం చేసిన యువకుడు. పెళ్లి చేసుకుంటానని తనకు మాయమాటలు చెప్పి తన జీవితంతో ఆటలాడుకున్నాడని కర్నూలు జిల్లా కోసిగికి చెందిన ఒక యువతి గోనెగండ్ల మండలం బైలుపుల గ్రామానికి చెందిన యువకుడిపై ఫిర్యాదు చేసిందని ఎస్ఐ చంద్రమోహన్ తెలిపారు. పెళ్లి చూపుల పేరిట తన ఇంటికి వచ్చిన తన ఫోన్ నెంబర్ తీసుకొని తనకు నిత్యం ఫోన్ చేస్తూ పలు ప్రాంతాలకు తీసుకెళ్లి తన జీవితంతో ఆటలాడుకున్నట్లు ఆమె ఫిర్యాదులో పేర్కొన్నట్లు ఎస్ఐ తెలిపారు. అయితే కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేసుకోమంటే కుటుంబ సభ్యులు వద్దంటున్నారని ఆ యువకుడు ముఖం చాటేయడంతో అనంతరం పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ పెట్టించినా కూడా ససేమేరా అనడంతో మోసపోయిన యువతి తనకు న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా, ఈ మేరకు కొత్త చట్టం కింద కేసు నమోదు చేసి ఆ యువకుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు ఎస్ఐ చంద్రమోహన్ తెలిపారు.